స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో టూకే రన్ నిర్వహించారు. కలెక్టర్ నాగరాణి, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ బెలూన్లు ఎగరవేసి పరుగును ప్రారంభించారు. ఈ రన్లో వివిధ కాలేజీలు, స్కూళ్లకు చెందిన వేలాది మంది విద్యార్థులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకూడదని సూచించారు. ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తించాలన్నారు.
We are with you. We are for cleanliness. మనం ఎప్పుడు కూడా తుక్కు అనేది ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. అది చాలా రెస్పాన్సిబుల్ గా ఉండాలి. మనం వేసే తొక్కు, మీరు వేసే తొక్కు వెనకాల వచ్చి శానిటేషన్ వర్కర్స్ కానీ వేరే వాళ్ళు క్లీన్ చేయాలంటే చాలా కష్టమయ్యే పని. కాబట్టి మీ చిన్నతనం నుంచి కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఫిట్నెస్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరందరూ రేపు ఫ్యూచర్ లో చాలా మంచి మంచి పొజిషన్స్ లో ఉండాలి, బాగా చదువుకోవాలి. మంచి పొజిషన్స్ లో ఉండాలి అంటే చదువుతో పాటు ఫిట్నెస్ కూడా చాలా అవసరము. దానికోసం మనం ఈ టూ కే రన్ ద్వారా ఒక మెసేజ్ ని, క్లీన్లీనెస్ కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు పిల్లలందరూ, యువతి యువకులందరూ కూడా ఇస్తారనే మెసేజ్ నుంచి పంపిస్తున్నారు. దానికి మీరందరూ కట్టుబడి ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
ప్రధానమంత్రి మోడీ గారి ఆశయానికి అనుగుణంగా మనందరం కూడా ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. అలాగే ముఖ్యంగా తణుకు పట్టణం ఎప్పుడూ కూడా పచ్చదనానికి, పరిశుభ్రతకి మారుపేరుగా నిలిచేది. గత ఐదు సంవత్సరాల్లో దాన్ని కూడా నిర్లక్ష్యం చేసి ఈ పట్టణాన్ని పారిశుద్ధ్యానికి ఈరోజు ఎటువంటి ఎటువంటిది లేక అస్తవ్యస్తం చేసినటువంటి పరిస్థితుల్లో మరలా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మోడీ గారు ఇచ్చినటువంటి పిలుపుకు అనుగుణంగా ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకుంటున్నాం. మన పరిసరాలన్నింటినీ కూడా పరిశుభ్రతగా ఉంచేటటువంటి బాధ్యత మనందరిది.